ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ ఎయిట్ అనే ఒక మ్యాజిక్ డే అండి. ఈ యొక్క గొప్ప ఈ మ్యాజిక్ డేని మనం ఉపయోగించుకొని మన ఆశలు, మన కోరికలు, మన కష్టాలు, మన సమస్యలు అనేది ప్రపంచ శక్తికి మనం చెప్పుకున్నట్లయితే ప్రపంచ శక్తి అనేది మనకు సహాయపడుతుంది. అంత గొప్ప మ్యాజిక్ డే అన్నమాట. మామూలుగా ఇది ఇంతకుముందు మనం ఒక బిర్యానీ ఆకు మీద మన సమస్య అనేది, ఒకే ఒక సమస్య అనేది, మన కష్టం అనేది రాసి, కోరిక కానీ రాసి మనం పరిహారం అనేది చేసాం. కానీ ఈరోజు చాలా అద్భుతమైన రోజు అన్నమాట. ఇంతకుముందు మనం త్రిబుల్ ఎయిట్ అనే పరిహారం చేసుకున్నప్పుడు, మ్యాజిక్ డే చేసుకున్నప్పుడు నెల డేటు మాత్రమే త్రిబుల్ ఎయిట్ వచ్చాయి. ఇప్పుడు సంవత్సరంతో కలిసి వచ్చిన త్రిబుల్ ఎయిట్ అన్నమాట. కాబట్టి చూడండి friends, two thousand twenty four మీరు దాన్ని కూడుకుంటే కనుక ఎయిట్ వస్తుంది. అలాగే ఎయిట్ మంత్, ఈరోజు ఎయిట్ డేట్ కూడా. కాబట్టి వీటన్నింటినీ కలిపి త్రిబుల్ ఎయిట్గా ఇటువంటి అద్భుతమైన ఒక గొప్ప అవకాశం అనేది అరుదుగా వచ్చే ఒక మ్యాజిక్ డే అన్నమాట. ఈ డేని మనం సెలబ్రేట్ చేసుకోవాలి, మనం ఉపయోగించుకొని మన ప్రపంచ శక్తికి మన కష్టాలు, మన సమస్యలు, మన కోరికలు అనేది చెప్పుకున్నప్పుడు ప్రపంచ శక్తితో పాటు ఈ త్రిబుల్ ఎయిట్ అనే మ్యాజిక్ కూడా మనకు సహాయం చేసి మన కోరికలు, మన ఆశలు తీరేందుకు చాలా సహాయపడుతుందన్నమాట. కాబట్టి అది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ఈ రోజున మనం బిర్యానీ ఆకుల పైన ఎన్ని సమస్యలైనా కావచ్చు, అప్పుడు ఒక్క సమస్య అనేదే మనం రాసుకున్నాం. ఈ రోజున, ఈ అద్భుతమైన రోజున మీకు ఎన్ని సమస్యలు, ఎన్ని కోరికలు ఉన్నా సరే అవన్నీ కూడా మనం ఒకేసారి మనం ఈరోజు నెరవేర్చుకునే అవకాశం అనేది మనకు వచ్చింది. కాబట్టి మీరు కొన్ని బిర్యానీ ఆకులు అనేది తీసుకోండి. మీ కోరికలు, మీ సమస్యలు, మీ కష్టాలు ఎన్నైతే ఉన్నాయో, ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే మీరు రాయాలి అనుకుంటున్నారో అన్ని అన్ని ఆకులు అనేటివి మీరు తీసుకోండి. ఒకటి కావచ్చు, రెండు, మూడు, నాలుగు, ఐదు వరకు కూడా తీసుకోవచ్చు. అలా తీసుకున్న ఆకుల పైన మీ ప్రాబ్లమ్స్ అనేది రాసుకోవాలండి. మనం ఏ విధంగా రాసుకోవాలి? ప్రపంచ శక్తికి మనం చెప్పే ప్రాబ్లం అనేది పాజిటివ్గా చెప్పాలి. అంటే అర్థం కాలేదు కదా. మనం ఇప్పుడు ఒక జాబ్ వచ్చింది, నాకు జాబ్ రా కావాలి అని అనుకోండి. నాకు జాబ్ కావాలి అని మనం అడగకూడదు, నాకు నెరవేర్చు తల్లి అని అడగకూడదు. మనం ఏదైనా సరే నాకు నెరవేరింది, ఒక జాబే అనుకోండి, నాకు జాబు వచ్చింది, నాకు ఉద్యోగం వచ్చింది, మా అమ్మాయికి పెళ్ళి కుదిరింది, నా ఐదు లక్షల అప్పు తీరింది, ఇలా మనం పాజిటివ్గా అనేది రాసుకోవాలి. మనం ప్రపంచ శక్తికి పాజిటివ్గా అనేది మనం చెప్పుకున్నప్పుడు ప్రపంచ శక్తి ఆశీర్వాదం ఇస్తుంది, తదాస్తు అనే ఆశీర్వాదం. అప్పుడు ఏంటి అంటే అది నిజమవుతుంది. అప్పుడు మన ఐదు లక్షల అప్పున్నా కూడా అది తదాస్తు అన్నప్పుడు ఏమవుతుందంటే మనకు జరిగి తీరుతుందన్నమాట. మాకు మా అమ్మాయికి పెళ్ళి కుదిరింది అంటే మనకు పెళ్ళి కావాలి అనుకోండి, మా అమ్మాయికి పెళ్ళి కుదరాలి అనుకున్నప్పుడు మా అమ్మాయికి పెళ్ళి కుదిరింది, అప్పుడు ఆ ప్రపంచ శక్తితో పాటు త్రిబుల్ ఎయిట్ మ్యాజిక్ కూడా తదాస్తు అని పలికినప్పుడు మనకు అది నెరవేరుతుంది. మనకిప్పుడు ఆరోగ్యం బాగుండాలి అన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను అంటే మనం అరా అనారోగ్య పాలైపోతుంటాం. మా ఆరోగ్యం అనేది బాగుండాలి అనే దానికన్నా ఆరోగ్యంగా ఉన్నాను. అలాగే ఐదు లక్షల అప్పు, జాబ్ వచ్చింది, ఉద్యోగం కావాలనుకోండి మీ అబ్బాయికి, మా అబ్బాయికి ఉద్యోగం కావాలి అని అనుకున్న మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది. ఇలా పాజిటివ్గా మనం చెప్పినప్పుడు ఆ పాజిటివ్ థింకింగ్ అనేది ప్రపంచ శక్తి ఆశీర్వాదంతో అది నిజమవుతుంది. దీంతో పాటు ఈ త్రిబుల్ ఎయిట్ మ్యాజిక్ అనేది మనకు అద్భుతంగా ఫలించి మనకు తదాస్తు దేవతలు వీళ్ళందరూ కూడా కలిసి మనకు ఆశీర్వాదం ఇస్తారు, అప్పుడు నిజమవుతుందన్నమాట. కాబట్టి ఇలా చేసిన తర్వాత ఇలా మీ నాలుగు కానీ ఐదు కానీ సమస్యలు బిర్యానీ ఆకులపైన రాసుకున్న తర్వాత వీటిని ఏదైనా బౌల్లో కానీ లేదంటే ఒక ప్రమిదిలో కానీ పెట్టి కాల్చేయాలండి. మీరు ఇది ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ బిర్యానీ ఆకుల్లో మీ సమస్యలు అనేటివి రాసేయాలి. పన్నెండు గంటల తర్వాత అనేది డే మారిపోతుంది. కాబట్టి మనం ఈ ఎయిట్ తేదీ ఉన్నంత వరకు, డేట్ ఉన్నంత వరకు పన్నెండు గంటల లోపు మీరు రాసేసుకోండి. నైట్ మీరు స్నానం చేసి భోజనం చేసిన తర్వాత అయినా సరే ఇలా రాసేసుకొని దీన్ని డాబా మీద కానీ లేదంటే మీ బాల్కనీలో కానీ లేదంటే ఇంట్లోనైనా సరే మీరు ఒక బౌల్లో కానీ ప్రమిదలో కానీ వేసి ఈ ఐదు మీ సమస్యలు ఎన్నైతే రాసుకున్నారో ఐదు బిర్యానీ ఆకులు, ఒక రెండు మూడు రాసుకుంటే రెండు మూడు కానీ అన్ని ఆకుల్ని మీరు ఆ బౌల్లో వేసి ప్రమిదలో వేసి కాల్చేయండి. ఇలా కాల్చేసిన తర్వాత ఈ మీరు కోరుకున్న ఈ కోరికలన్నీ కూడా ప్రపంచానికి చేరుతాయి. ప్రపంచ ఆశీర్వాదం అనేది దొరుకుతుంది. ఈ విషులన్నీ నెరవేరడానికి ప్రపంచ శక్తి, అలాగే సకల దేవతలు, పితృదేవతలు, అలాగే త్రిబుల్ ఎయిట్, ఈ మ్యాజిక్ ఇవన్నీ కూడా కలిసి మీ కోరికలు అనేది నెరవేరు. ఖచ్చితంగా నమ్మకంతో చేస్తే మనకు మంచి జరుగుతుందండి. మనం నమ్మకానికి మించిన పెట్టుబడి అనేది దీంట్లో మనం ఏం పెట్టట్లేదు, ఒక నాలుగైదు బిర్యానీ ఆకులు తప్పిస్తే. కాబట్టి ప్రపంచ శక్తి మీద, ఈ త్రిబుల్ ఎయిట్ మ్యాజిక్ మీద నమ్మకంతో చేయండి. ఇన్ని రోజులుగా మీరు ఎన్నో పరిహారాలు చేసి ఉంటారు. అలాగే ఎనిమిది ప్రమిదల దీపాలతో కూడా మనం పరిహారం చెప్పున్నామండి. దాన్నైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా సరే ఈ ఒక మంచి అద్భుతమైన అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు ఫ్రెండ్స్. ఏదైనా సరే ట్రై చేయండి.
ఎన్నో రోజులుగా మా కోరికలు తీరలేదు, మా చాలా కోరికలు అనేది పెండింగ్లో ఉన్నాయి, ఎప్పుడు తీరుతుందా అని అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారైతే ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మీ ఆశలు, మీ కోరికలు, మీ కష్టాలు తీర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.